స్టేషన్ పోతే పోయిర్రు అందరూ. ఎందుకు పోస్ట్పోన్ చేయరు? ఏ యూనివర్సిటీలో లేదు ఫోర్త్ సెమిస్టర్. కేయూకే ఎందుకు స్టూడెంట్ జీవితాల మీద దెబ్బతీస్తున్నారు?
మేడం, మనం ఎక్కియద్దు, మనం ఎక్కియద్దు.
నరాలు తేలేటట్టు వదిలిస్తారు వీళ్ళు. అర్థమైంది? నేనే బోర్ మేడం, నేను బోర్ మేడం. మీరు ఎందుకు కంగారు పడతారు?
ఎందుకు కాదు, ఎందుకు కాదు? రీజన్ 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 అడుగుతున్నాం.
ఫండ్ దొబ్బాలి, మొత్తం ఫండ్ దొబ్బాలి యూనివర్సిటీ ఫండ్.
పోయేదే లేదు, ఇక్కడి నుంచి పోయేదే లేదు.
అందరూ ఉండండి,
ఎవ్వరు పోవద్దు. ఇక్కడి నుంచి ఎవ్వరు పోవద్దు. ఏమన్నా ఉంటే సార్ వాళ్ళతో చేయించుకోండి. స్టూడెంట్స్ ఏమన్నా ప్రాబ్లం వస్తే రాకండి.
అన్న కాదన్న, అర్ధరాత్రి 2 గంటలకు తీసుకెళ్తే ఏబీసీ వచ్చిండు. ఏది ఎవరితో మాట్లాడారు? ఎందుకు అట్లీస్ట్ వినాలి కదా, ఎందుకు పోస్ట్ పోన్ అడుగుతామనే నాయన వినాలి కదా. 10 రోజుల నుంచి అడుగుతారు
కూడా పట్టించుకోకుండా వెళ్ళిల్లు కదా.
సార్ వచ్చి ఏదో ఉపన్యాసం లెక్క రెండు చేతులు దండం పెట్టి పోగానే అయిపోయిందా? మా ప్రాబ్లం వినాలా వద్దా? ఎందుకు అడుగుతున్నారు మరి? అవును సార్, రాత్రి నుంచి వినపడతలేదా మీకు మా గోస మరి?
నాలుగు జిల్లాల అందరు రాస్తారు. నాలుగు జిల్లాలు
మీరు సార్ మాట్లాడేదే విన్నారు, మరి స్టూడెంట్స్ మాట సార్ విన్నారా?
రండి, మళ్ళీ అక్కడ
అసలు కనీసం మాట్లాడే ఛాన్స్ ఇచ్చిరా లేదా?
నేను అంటుకోలే, నేను అంటుకున్నా.
అంటే యూనియన్స్ ఫైట్ చేయాలి. యూనియన్స్ ఉంటేనే స్టూడెంట్స్ మంచిగా ఆ స్టూడెంట్స్ బొమ్మ కాదా?
ఎవరు అడ్డుకున్నారు? అర్ధరాత్రి 2 గంటలకు
యూనియన్ పేరు చెప్పుకుంటే యూనివర్సిటీ
చేతులు వేస్తున్నారు, ఏదో క్రైమ్ చేసినట్టు. మా అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ దగ్గర మమ్మల్ని
ఆగమన్నా. మీరు ఆగండి, మీరు ఎవరు హెల్ప్ చేయట్లేరు, మీ హెల్ప్ కూడా మాకు అవసరం లేదు. బీపీ కాదు. ఇప్పుడు సార్ మాట్లాడారు ఓకే, మీరు తిరిగి మా ప్రాబ్లం సార్ వినాలి కదా. ఎందుకు పోస్ట్ పోన్ వచ్చిండు, పోస్ట్ పోన్ చేయమని ఈ మాట విన్నాక 10 రోజుల నుంచి చేసేది.
నైట్ 2 గంటలకు తీసుకొని
మీరు చెప్పండి, మీరు అడగలేదు. మీకు ప్రజలు మీ పర్సనల్ ఏమైనా ఉండొచ్చు, స్టూడెంట్స్ ఉన్నప్పుడు స్టూడెంట్స్ సైడే ఉంటది గొంతు ఎప్పుడు కానీ.
అన్న అర్ధరాత్రి 2 గంటలు
యూనియన్ సైడ్ మాట్లాడుతున్నారు.
చదువుకోపోండి అమ్మా, రాసింది అయిపోయా, ఇంకెందుకు? కాదమ్మా, ఇవాళ 16, ఇవాళ 20వ తారీఖుకి 6వ తారీఖుకి ఏం తేడా ఉందిరా? 15 రోజులు టైము. ఈ 15 రోజులు ఏం ఆరిపోయేదే ఉంది? పోయి చదువుకోపోండి, ఎందుకు టైం వేస్ట్ చేస్తారు వాళ్ళు? ఇవాళ
ఆయన కళ్ళ ముందే రాలేదు కదా.
ఆయనకు బిడ్డలు లేరు, చెల్లెళ్ళు లేరు.
ఎవడైనా మొగడు, ఒక మొగడు వచ్చి ఆడపిల్లగాళ్ళని లంచా అంటే ఎవడు పడతాడు? మళ్ళీ సిఐ దగ్గర పోయి మేము మాట్లాడలేదు, మీద చేయి చేసుకున్నారు. ఆ పిల్ల పరిస్థితి ఏంది? ఆయన ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయనని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు ఈ పిల్ల ఎగ్జామ్ రాయాల, ఎవడొచ్చి రాతుడు?
కొట్టినామని రాయమని
ఇప్పుడు ఆయన తీసుకొని పోదాం పాండి, ఆయన తీసుకొని పోతాం మేము. ఆమెను గనక ఎవడన్నా అడ్డపడితే మాత్రం బాగా చెప్తున్నాం. ఇప్పుడు ఏం భవిష్యత్ ఏంది? చెయ్యరిగితే ఎవడు చూసుకుంటాడు? ఎవడు బాధ్యత? వీళ్ళ పేరెంట్స్కి ఎవరు సమాధానం చెప్తారు? కొద్దిగా ఆలోచన ఉందా? మట్టు కూర్చోటట్టు వాళ్ళందరూ కావాలని తన్నారు, అన్ని కావాలని మీరే చేస్తే మమ్మల్ని అంటారా? కనీసం ఆయన దగ్గర పోయి మాట్లాడతామని చెప్పేసి అన్నారు, కానీ ఒకళ్ళిద్దరు ముగ్గురైనా పోయి మాట్లాడండి అమ్మా అని చెప్పేసి ఒక్కళ్ళని అన్నారా? మేమేం పోయి ఆయన కొడతామా లేకపోతే తిడతామా? ఆయన ఏమైనా మింగుతామా? మేమైనా రాక్షసులమా? కావాలని చెప్పేసి అని ఎప్పటి నుంచో ధర్నా చేస్తున్నారు, ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పేసి అని రేపు ఎగ్జామ్ అన్నా కూడా ఈ రోజు కూడా వాళ్ళు నిన్న వర్షం పడ్డది, ఆ వర్షంలో కూడా వచ్చి ఇక్కడ ధర్నా చేశారు. ఇక్కడ ధర్నా చేసినా కానీ ఎవరు రెస్పాండ్ కాలేదు. కానీ నైట్ కూడా ఫస్ట్ గేట్ కాడ ఎంతగానో ధర్నా చేశారంటే 8 నుంచి ఆడపిల్లగాళ్ళు తిండి తిప్పలు లేకుండా 2:30 దాకా ఆడపిల్లగాళ్ళు ధర్నా చేసినంత అవసరం ఏంది? మీరు కరెక్ట్గా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా ఒక ఆడపిల్లగాళ్ళని అనే అంత హక్కు ఉందా?
ఇద్దరిని పోలీస్ స్టేషన్ కాడ తీసుకుపోయారు, గల్లా పట్టుకొని గుంజుకొని పోయి.
2 గంటలకి
అంత అవసరమా?
అప్పుడు లేడీ కానిస్టేబుల్ కూడా లేరు, ఎడిపోయారు వాళ్ళు.
ఎప్పుడు ఎన్ని గంటలకు?
వాళ్ళ డ్యూటీలు ఏం చేసిర్రు?
నైట్ 12:45 గంట
పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు ఇద్దరు అమ్మాయిలు.
పోలీసులు తీసుకెళ్లాల్సిన, జెంట్స్ తీసుకెళ్లాల్సిన అవసరం ఏంది?
తీసుకొని పోయారు, 2:30 తీసుకొచ్చారు. ఇద్దరు అమ్మాయిల్ని, ఆరుగురు అబ్బాయిల్ని, ఇద్దరు అమ్మాయిల్ని ఆరుగురు అబ్బాయిల్ని తీసుకొని పోయారు.
పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు తీసుకెళ్లారు ఏమన్నా అయితే అడుగు.
జుట్టు లాక్కొని తీసుకెళ్లారు.
అంత అవసరమైంది అంటే మేమేమైనా ఉత్తి పుణ్యాన్ని చేస్తున్నామా, కావాలని చేస్తున్నామా ధర్నా?
మే జూన్ లో పెట్టాల్సిన ఎగ్జామ్స్ మేలో వాళ్ళు ఎందుకు పోస్ట్పోన్ చేసిండ్రు అని మేము అడుగుతున్నాం అంతే.
మాకేమైనా అవసరమా? కొంతమంది ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేయండి అని చెప్పేసి అని అంటారు, కానీ ఎంతగానో ముందుకు రారు. ఏంటంటే వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ బట్టి కొన్ని మేమేంటంటే వాళ్ళ గురించి అర్థం చేసుకొని మా ప్రాబ్లమ్స్ కూడా అర్థం చేసుకొని మేము పోస్ట్ పోన్ చేస్తాం, అంతేలే.
హెచ్ఓడిస్ నుంచి కూడా ప్రెషర్ ఉంది, వచ్చిన వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు.
కానీ ఇప్పుడు ఆయన సార్ వచ్చారు, ఇప్పుడు ఆ సార్ వచ్చినంత మాత్రం ఏం మాట్లాడిండు, పోస్ట్ పోన్ అయితే చెయ్యమని చెప్పిండు.
రెండే మాటలు మాట్లాడి వెళ్ళిపోతారు బయటకు.
ఇప్పుడు రెండే మాటలు చెప్పిండు. మరి కనీసం ఆయన చెప్పినప్పుడు
10 రోజుల నుంచి చేస్తున్నావు బాధ ఎక్కడికి పోని.
ఇప్పుడు మేము ఎంతగానో రెస్పాండ్ ఎంతగానో ఎప్పటి నుంచో చేస్తున్నాం. ఇప్పుడు ఆయన వచ్చి ఒక మాటలో వెళ్ళిపోయిండు అంటే మేము ఎన్ని రోజులు చేసిందంతా వృధానా? కష్టం జీతంతోనే అంతగానే ఎండలో కూర్చుంటే తిండి తిప్పలు లేకుండా ఎండలో కూర్చొని చేసేటోళ్ళు అంత పిచ్చోళ్ళ?
మా దగ్గర ఫీజులు ఎందుకు వసూలు చేయాలి?
వీళ్ళు కూడా ఇప్పుడు వీళ్ళు ప్రిపేర్ కాలేదు, ఎగ్జామ్స్ ఎప్పుడో పెడతాం అని చెప్పేసి అని అన్నారు.
ఫీజు ఎందుకు?
సిలబస్ కాలేదు,
ఎప్పుడో పెడతా అన్నారు, సిలబస్ కాలేదు, ఇటు స్టేట్ వాళ్ళకి ఎగ్జామ్స్ వాళ్ళ టైం టేబుల్ రాలేదు, వాళ్ళకి ఎప్పుడు పెడతారో తెలియదు. హాస్టల్ ఫెసిలిటీ ఉంటుందా? అప్పటిదాకా ఉంటుందా?
మీ డిమాండ్ మీకేం
ఎగ్జామ్స్ పోస్ట్పోన్ కావాలి.
వాళ్ళకి హాస్టల్లోనే మాకైతే పోస్ట్ పోన్ కావాలి. ఇప్పుడు అందులో ఒకటి ఎమ్మె మీద చెయ్యేశారు.
ఎవరు
ఇప్పుడు
పోలీస్ వాళ్ళు వేసారు
రౌడీజం చేశారు స్టూడెంట్ మీద
పోలీసు ఒక ఆమె వేసింది.
అవో ఆమె
ఇప్పుడు ఆమె ఏం చేశారంటే ఆడ కూర్చున్నానంటే కూర్చుంటే వాళ్ళు కావాలని కాలుతో తన్ని ఇప్పుడు కావాలని కాలు వ్యాన్లోకి ఎక్కిస్తున్నారు.
ఆ మేడం చేశారు రౌడీజం, కాళ్ళతో తన్నారు, వల్గర్ మాటలు యూజ్ చేసిండ్రు.
ఎక్కించి ఇప్పుడు అమ్మాయి చేయి గట్టి పట్టుకున్నారు. ఇప్పుడు ఆమె ఎగ్జామ్ ఎట్లా రాసింది? సరే పోస్ట్ పోన్ చేయనని ఆయన గట్టి చెప్పేసిండు.
నైట్
చేయి మలిచారు,
ఇప్పుడు ఎగ్జామ్ రాయాలా? ఇప్పుడు ఎగ్జామ్ 1 అవర్లో స్టార్ట్ అయింది, 1-2 అవర్స్లో స్టార్ట్ అయింది ఎగ్జామ్. ఇప్పుడు అమ్మ ఎట్లా రాయాలా?
నైట్ నైట్ ఏం జరిగింది?
ఇప్పుడు ఆమె నైట్ అంతా గొడవ జరిగింది సార్, ఎవరు పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు, ఎవరు వీసీ రాలేదు, ఎవరు రాలేదు.
ఏబీసీ రాలేదు.
ఎగ్జామ్ అయితే పోస్ట్ పోన్ చెయ్యం, మీరు చదివితే చదవండి లేకపోతే లేదు అంటే మా పేరెంట్స్ మమ్మల్ని ఉత్తి పుణ్యానికి ఏమైనా చదివించుకుంటూ వచ్చారా? మీరు మీలాగా మేము కూడా చదివేటోళ్ళమే కదా. మీరు కూడా చదువుకుండా అయితే మీ జాబులు తెచ్చుకోలేదు కదా,
ఎన్ని గంటలకు తీసుకెళ్ళాను
లేకపోతే లంచం ఇచ్చి జాబులు తెచ్చుకున్నారా?
లంచం ఇచ్చి కూడా ఏం తెచ్చుకోలేదు కదా.
పోలీస్ స్టేషన్?
2 గంటలు
అందరు కష్టార్జితంతో మీరు కష్టపడ్డారు, మేము కష్టపడుతున్నాం కదా.
అని అడగండి.
ఇప్పుడు కొంతమంది ప్రిపరేషన్ కాలేదు, హాస్టల్ ఫెసిలిటీ కోసం అని అదంతా ఆలోచించుకొని ధర్నా చేస్తున్నారు. మీరు ఎప్పుడో పెట్టాల్సిన ఎగ్జామ్ ఇప్పుడు ఏంది అర్జెంట్గా ఇమ్మీడియట్గా ఎప్పుడు పెట్టాల్సినంత అవసరం ఏంది?
ఎన్ని పోలీస్
ఎప్పుడో పెడతా అని చెప్పేసి అని.
మాకు అకాడమిక్ ఇయర్ కూడా అయిపోయలేదు.
స్టేషన్కి ఎన్ని గంటలకు తీసుకెళ్ళారు?
ఇంకా.
నేను ఎంకామ్ డిపార్ట్మెంట్ కేయూ క్యాంపస్. అయితే నిన్న నైట్ నుంచి మేము అయితే 10 డేస్ నుండి ధర్నా చేస్తున్నాం. అయితే నిన్న నైట్ ఇంకా కొంచెం ఎక్కువగా ఇక ప్రొటెస్ట్ చేద్దాం, రేపు ఎర్లీ మార్నింగ్ అయితే మళ్ళీ ఎగ్జామ్ ఉంటుంది అనే వేలో మేము నిన్న నైట్ వచ్చి ప్రొటెస్ట్ చేస్తున్నాం. చేస్తే అప్పుడు అందరు వచ్చి వీళ్ళ కంట్రోలర్ వచ్చి ఎగ్జామ్స్ పోస్ట్పోన్ కావని చెప్పేశారు. చెప్పేసిన తర్వాత కూడా మేము ప్రొటెస్ట్ చేసినాం. ప్రొటెస్ట్ చేసుకుంటూ ఉంటే ఆయన పోలీస్ వేరే వాళ్ళని లాక్కొని వెళ్ళిపోయారు బాయ్స్ని. అప్పుడు నేను జస్ట్ వీడియో తీస్తున్నందుకు ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చి నన్ను తోసేసి పోలీస్ వాళ్ళు ఒక సిఐ are SI ఆయనే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేశారు. ఈవెన్ అంటే లంచముండా అది ఇది అని తిట్టారు.
ఏమన్నారు?
అది మేము అడిగితే కూడా మేము మా మీదనే నిందలేస్తున్నారని చెప్పి రివర్స్ మమ్మల్ని మిడ్ నైట్ పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి 1 o'clockకి తీసుకెళ్ళి మమ్మల్ని 2:30కి వదిలేశారు. అక్కడ స్టేషన్లో కూడా ఎవ్వరు మాకు ప్రొటెక్షన్గా లేడీ కానిస్టేబుల్ లేరు. అక్కడే ఒక 1.5 hour 2 hours అక్కడనే వెయిట్ చేపించి మా మీద ఏదో సెక్షన్ అని చెప్పి సైన్ పెట్టించి పంపించారు. మరి
అటెంప్ట్ క్రైమ్ మీద వీళ్ళ
నాన్న.
ఎగ్జామ్స్ పోస్ట్పోన్ కావాలి. అండ్ ఇప్పుడు పోస్ట్పోన్ అడుగుతాను అంటే కానిస్టేబుల్ అందరు కొడుతున్నారు.
అసలు మాట్లాడనివ్వట్లే మా సార్.